మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచిన ఎంఎస్ రాజుకు మడకశిర నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వాల్మీకి సర్కిల్ నుండి వైఎస్ఆర్ సర్కిల్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఎమ్మెల్యే ఎమ్ఎస్ రాజు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ తన గెలుపుకు పాటుపడ్డ ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలిపారు. ఈ కార్యక్రమంలో మడకశిర ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, 5 మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ స్థితికి కారణమైన మడకశిర నియోజకవర్గ ప్రజలందరి పాదాలకు వందనాలు చేస్తూ, నా గెలుపుకు కష్టపడిన తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కష్టపడినటువంటి నాయకులకు, మండల కన్వీనర్లకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, అనుబంధ సంఘాల నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకి, అందరికీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ కర్నూలు కోడుమూరు నియోజకవర్గ అబ్జర్వర్గా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ నా ఈ విజయంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి డాక్టర్ శ్రీనివాసమూర్తి అన్న గారికి నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరి అభిమాన నాయకుడు, నా నాయకుడు, మడకశిర నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసిన పెద్దలు నా అన్న గుండుమల తిప్పేస్వామన్న గారికి మడకశిర ఓటేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో బీఫామ్ తీసుకొని లోకేష్ అన్న సహకారంతో మడకశిరలో అడుగు పెట్టిన వెంటనే నా మీద అభిమాన వర్షం కురిపించిన తెలుగుదేశం బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, అంతకంటే ఎక్కువ స్వపక్షంలో ఉంటూ నన్ను రౌడీ అని, 55 కేసులున్నాయని నేను.